అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవులు బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మీతో ఒక మంచి పవర్ఫుల్ అయిన varahi mantram అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని స్వయంగా అమ్మవారే ఉపదేశించిన మంత్రం అండి. ఇది ఎంతో శక్తివంతమైనదన్నమాట. ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే మనంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరండి. అంతేకాదు ఫ్రెండ్స్, మనకున్న ఏ సమస్య అయినా కానీ వెంటనే పరిష్కారం దొరుకుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో నమ్మి చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలిగేలాగైతే అమ్మవారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మిమ్మల్నే కాదు ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ అమ్మవారి ఆశీర్వాదం కలిగేలా చేస్తారన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఏదైనా కూడా ముందు నమ్మకం ఉండాలి. మరి ఈ మంత్రం చెప్పుకోవడానికి నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాలండి. నాన్ వెజ్ అయితే తిని చెప్పుకోకూడదు. ఇక ఇంకొకటి ఏంటంటే పీరియడ్ సమయంలో అస్సలు చెప్పుకోకూడదండి. ఎందుకంటే ఇది అమ్మవారి మంత్రం కదండి. అమ్మవారి మంత్రాలకి ఎంత మనం నిష్టగా నియమాలు పాటిస్తూ చేస్తే అంత మంచిగా జరుగుతుందన్నమాట. కాబట్టి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి, మనం ఎప్పుడు చెప్పుకోవాలి అని అంటే రాత్రి సమయంలో అండి, లేదంటే బ్రహ్మ ముహూర్తంలో, పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో అయినా లేదంటే రాత్రి సమయంలో అయినా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. ఎన్నిసార్లు అంటే ఒక 11 సార్లు కానీ, లేదా 21 సార్లు కానీ, 108 సార్లు కానీ, ఇలా మీ ఇష్టం అండి, ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు. గుర్తుంది కదా ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా ఒక 3 రోజులు ఫ్రెండ్స్, ఏదైనా కానీ ఒక చిన్న పరిహారం కానీ లేదంటే ఏదైనా మంత్రం కానీ చెప్పుకోవడం స్టార్ట్ చేశారంటే అది ఒక 3 రోజులు చెప్పుకునేందుకైతే ట్రై చేయండి. ఇలా మీరు 3 రోజులు వరుసగా ఇదే టైమింగ్స్కి ఇన్నిసార్లు చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి మనం చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అంటే ఓం వజ్రదేహం, ఓం వజ్రదేహం, ఓం వజ్రదేహం. ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రం. ఈ మంత్రాన్ని చెప్పాను కదండి, ఇన్నిసార్లు అయితే చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. దీంతో పాటు వజ్రఘోషం అనే మంత్రం కూడా ఎంతో పవర్ఫుల్ అండి. ఎంతో మందిని ఆపద నుంచి కాపాడిన మంత్రం అది. అంతేకాకుండా ఎక్కడ ఏ క్షణంలో అయినా కానీ మనం ఆపద రాబోతుంది అనుకున్న క్షణంలోనైనా, లేదంటే మనం ఏదైనా జాబ్కి వెళ్తున్నా, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా, ఎప్పుడైనా కానీ ఈ వజ్రఘోషం అనే మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చండి. ఎంతో శక్తివంతమైన అన్నమాట ఈ మంత్రం అనేది. అమ్మవారి వాహనం పేరు అది. ఎంతో అంటే చాలా, అసలు చెప్పలేం ఫ్రెండ్స్ మాటల్లో, అంత శక్తివంతమైంది ఇది. నేను ఎందుకు ఇదే పదే పదే శక్తివంతమైంది శక్తివంతమైంది అని చెప్తున్నానంటే దానికి ఉన్న పవర్ అలాంటిది. అందుకే నేను అన్నిసార్లు అయితే చెప్పాల్సి వస్తుందన్నమాట. ఖచ్చితంగా నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక ఈ మంత్రం మీకు, మీ అందరికీ, మీకే కాదు ఫ్రెండ్స్, మీ కుటుంబ సభ్యులకు కూడా అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మంత్రంతో మీ కోరికలను తీరాలి, సమస్యలన్నీ అమ్మవారు తొలగించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.